హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఎర్రకారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కారము వేడివేడి అన్నంలోకి, అలాగే దోశల్లోకి, ఉప్మాలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎర్రకారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇలాగా ఒక 15 వరకు ఎండుమిరపకాయలని తీసుకున్నానండి. ఎండుమిరపకాయలని తొడిమెలు వలుచుకొని వీటిని ఒక బౌల్లోనికి వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ని పోసి ఈ బౌల్పై మూతని ఉంచి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే చూడండి, ఎండుమిరపకాయలు అనేవి చక్కగా ఇలా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలని వాటర్లోంచి తీసి ఒక మిక్సీ జార్లోనికి వేసుకోండి. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయని కూడా ఇలాగ పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ కారం అనేది మరీ కారంగా ఉండకుండా అలాగని పుల్లగా లేకుండా ఇలాగ 2 రెబ్బల చింతపండుని ఇలా పీచులన్నీ తీసేసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోండి. అలాగే 10 పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చుకున్నటువంటి ఎర్రకారాన్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇలా బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఈ కారం కోసం మనము తాలింపుని వేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసి ఇలా పోపు గరిటెని పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇందులో కొంచెం ఆవాలని అలాగే కొంచెం జీలకర్రని వేసుకొని ఇవి రెండు కొంచెం చిటపటమన్నాక ఇందులో కొన్ని కరివేపాకు ఆకుల్ని వేసుకొని తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఈ తాలింపుని మనం ముందుగా బౌల్లోకి తీసి పెట్టుకున్నటువంటి ఎర్రకారంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి స్పైసీ స్పైసీగా టేస్టీగా ఎర్రకారం రెడీ.
ఓకేనండి, ఈ కారం రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.